మరి అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగిస్తూ అంబేద్కర్ గారిని రాజ్యాంగబద్ధంగా మరి రాజ్యాంగానికి మనకి ఇచ్చినటువంటి హక్కులను మనం కాపాడుకుంటూ మరి ఈ రోజు వారిని జ్ఞాపకం చేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మరి జనగామ అభివృద్ధి ప్రదాత మన పల్లా రాజేశ్వర్ రెడ్డి సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను. అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఇవాళ ఇప్పుడే జనగామ మున్సిపల్ చైర్పర్సన్ గారు, కౌన్సిలర్లు, పుర ప్రముఖులు, దళిత నాయకులు అందరూ కలిసి ఇప్పుడే పూలమాల అలంకరించి నివాళులర్పించడం జరిగింది. ఇవాళ ఈ దేశంలో అణగారిన వర్గాలైన దళితులకు కానీ, గిరిజనులకు కానీ, ఈవెన్ వెనుకబడిన తరగతులకు కానీ ఈ రిజర్వేషన్లు ఇచ్చిందంటేనే ఇవాళ వారి పుణ్యం మాత్రమే, అంబేద్కర్ గారి పుణ్యం మాత్రమే. ఆ అంబేద్కర్ గారిని భారతదేశంలో అత్యంత ఎక్కువగా ఇవాళ లబ్ధి పొందిన మహారాష్ట్ర, ఆయన పుట్టిన మహారాష్ట్ర కంటే కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కువగా ఆయనను కీర్తించుకున్నాం. తెలంగాణలో భారతదేశంలోనే అత్యంత పెద్ద విగ్రహాన్ని, 125 అడుగుల విగ్రహాన్ని ప్రతిష్టాపించుకున్నది కూడా కేసీఆర్ గారి ప్రభుత్వం. ఇవాళ అదేవిధంగా ఒక సచివాలయానికి పేర్లు అనేది ఇంతవరకు ఎక్కడ ఎవరు పెట్టలే. 29 రాష్ట్రాలు ఉంటే 29 రాష్ట్రాల్లో ఒకే ఒక సచివాలయానికి అంబేద్కర్ గారి పేరు పెట్టుకున్నది తెలంగాణ సచివాలయం. కాబట్టి ఇవాళ తెలంగాణ సచివాలయానికి పేరు పెట్టుకున్న ఒక 125 అడుగుల విగ్రహాన్ని ప్రతిష్ఠించుకున్న, దళిత బంధు ద్వారా 10 లక్షల రూపాయలు కుటుంబాలకు ఇచ్చి బాగు చేయాలనుకున్నా ఇవాళ అద్భుతమైన కార్యక్రమాలు మొదలుపెట్టింది కేసీఆర్ గారి నాయకత్వంలోని గత ప్రభుత్వాలు. వాటికి ఇలా తూట్లు పొడుస్తూ ఆ విగ్రహాన్ని అలా సంకెళ్ళు వేశారు. ఆ విగ్రహం దగ్గరికి ఎవరిని ఓనియట్లేదు. ఆ దళిత బంధు సంబంధించిన మిగతా పైసలు ఇవ్వకుండా మొత్తం కూడా ఇవాళ అడ్డుకుంటున్నారు. ఎందుకు అడ్డుకుంటున్నారంటే మా యొక్క ఎమ్మెల్యేలని ఇలా అరెస్ట్ చేస్తా ఉన్నారు. ఇవాళ దళిత బంధు యాక్చువల్గా భారతదేశంలో అందరికీ దళితులకు బంధువు అయిన అంబేద్కర్ గారికి ఇలా ఆ సంఖ్యలు పెంచుతామని చెప్పేసి రాత్రి ఇస్తే మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేద్దామని చెప్పి పొద్దున్నే పోలీసులు పంపించిండ్రు. అంటే అంబేద్కర్ గారిని మీరు గౌరవించరు, మేం గౌరవించుకుంటుంటే మమ్మల్ని అరెస్ట్ చేద్దాం అనుకోవడం ఇవాళ ప్రభుత్వం యొక్క ప్రతీకార చర్య.
కేసీఆర్ గారు చేసింది కాబట్టి మేము చేయకూడదని చెప్పేసి ఒక అర్థం లేని వాదనతో ఇవాళ ఈ ముఖ్యమంత్రి గారిని ప్రభుత్వం చేస్తుందంటే ఖచ్చితంగా దళితులందరూ ఏకమవుతారు, గిరిజనులందరూ ఏకమవుతారు. లగచర్ల ఏ విధంగా బుద్ధి చెప్పిందో, దిలావర్పూర్లో ఏ విధంగా బుద్ధి చెప్పిందో, ఇవాళ దళిత బంధు ఆపినందుకు, వారి పైసలు ఇయ్యనందుకు, అంబేద్కర్ గారిని అవమానిస్తున్నందుకు మీకు కూడా ఖచ్చితంగా ఇక్కడ మొత్తం కూడా సమాజం మొత్తం కూడా బుద్ధి చెప్తానని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని.